హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఇవాళ 1 గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్స్ తెచ్చానమాట మీషో నుంచి, చాలా తక్కువ ప్రైస్లో. మీకు నచ్చితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి అనమాట. ఇప్పుడు ఎలాగో ఫంక్షన్, పెళ్ళిళ్ళు, పండగల సీజన్లో వచ్చేసింది కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటారు. నేనైతే 100% చెప్తాను, నాకైతే బాగా నచ్చినాయి, రియల్ గోల్డ్ లాగా ఉన్నాయన్నమాట. ఒకసారి చూసేయండి. నా వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ ఆర్నమెంట్ ఏంటంటే చెవులువి అండ్ వంకి అనమాట. రెండు కొంబోలు వచ్చాయి, చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. చూడండి, ఇది వంకి అనమాట. మన తెలుగు సంప్రదాయంలో అయితే మస్ట్ అండ్ షుడ్గా పెళ్ళైన ఆడవాళ్ళు కంపల్సరీ పెట్టుకుంటారు. ఎప్పుడు ఒకటే మోడల్ పెట్టాలంటే ఎలాగో ఉంటుంది కదా, సో ఇది కొత్తగా ఉంది, చాలా బాగుందన్నమాట. మీకైతే భలే కనిపిస్తుంది కదా. సో ఇది ఎలా ఉంది అంటే మొత్తం డిజైన్ వచ్చింది స్టార్టింగ్, తర్వాత గ్రీన్ స్టోన్స్ చిన్న చిన్నగా వచ్చాయి, తర్వాత మళ్ళీ వైట్ స్టోన్స్ వచ్చాయి, మధ్యలో చిన్న రూబీ లాంటి స్టోన్ ఇచ్చారనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే కింద లింక్ ఉంటుంది, వెళ్ళి కొనేసేయండి. నెక్స్ట్ ఇంకోటి చోలు అనమాట. ఎందుకంటే ఇది కోంబోలో వచ్చింది. చోలు అయితే రియల్ గోల్డ్ అంటే ఎవరైనా నమ్ముతారు. నాకైతే భలే నచ్చింది. ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏజ్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా నో ప్రాబ్లం. చిన్నపిల్లలే పెట్టాలి, పెద్దోళ్ళే పెట్టాలని లేదు. ఇక్కడ మొత్తం డిజైన్ ఇచ్చాడు, కింద మువ్వలు ఇచ్చాడు, పూసలు ఇవ్వకుండా బాగా ఇచ్చాడు. వెనకాల మొత్తం స్క్రూ లాంటిది ఇచ్చాడు. చిన్న గ్రీన్ కలర్ స్టోన్ ఒకటి, రెడ్ కలర్ స్టోన్ ఒకటి ఇచ్చాడు. చూడండి, ఈ రెండు కలిపి కోంబోలో సూపర్గా లో ప్రైస్లో వచ్చింది. మీకు నచ్చితే తీసేసుకోండి వెంటనే. నెక్స్ట్ ఏంటంటే నల్లపూసల హారం అనమాట. ఇది పాతకాలం స్టైల్ అయినా కూడా చాలా చాలా బాగుంది. రోజు మనము చిన్నవి వేసుకుంటాం కదా, అది డైలీ వేర్కి వేరేగా ఉంటుంది. ఇది ఫంక్షన్లప్పుడు, పూజలప్పుడు వేసుకుంటే చిన్నగా తాళిబొట్టు లాంటివి కింద వచ్చాయన్నమాట. నల్ల పూసలు సైడ్కి బ్లాక్ పూసలు వచ్చాయి, మధ్యలో చైన్ వచ్చిందనమాట. గుడ్ లుకింగ్ అనమాట. చాలా పొడుగ్గా ఉంది, చాలా మంచిగా ఉంది. అప్పుడప్పుడు డిజైన్లు చేంజ్ చేస్తూ ఉంటే బాగుంటుంది. గోల్డ్ వేసుకుంటాం, వేసుకోమని కాదు, కానీ డిజైన్లు డిఫరెంట్గా ఉంటే కూడా కొంచెం బాగుంటుంది కదా. నాకైతే బాగా నచ్చింది. ఒక్కసారి మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి, చాలా లో ప్రైస్ అనమాట. ఇప్పుడు బుట్టాలన్నమాట. బుట్టాలు చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. చిన్న గ్రీన్ స్టోన్స్ వచ్చాయి ఆ పక్క ఈ పక్క, మళ్ళీ ఆ బుట్ట చుట్టూ రెడ్ స్టోన్స్ వచ్చాయి. కింద చిన్న చిన్న వైట్ పూసలు ఇచ్చారనమాట. వెనకాల ప్రెస్ చేసేది వచ్చింది. బుట్ట అయితే చిన్న సైజు, మరీ పెద్దగా లేదు మరీ చిన్నగా లేదు, చాలా బాగుంటుంది. పెట్టుకుంటే మాత్రం నిండుగా ఉంటుంది. దీనికి మంచి మాటీలు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వెంటనే కొనండి, లో ప్రైస్ అనమాట. నెక్స్ట్ చౌకర్ అనమాట. చాలా చాలా బాగుంది, నాకైతే భలే నచ్చేసింది. దీనికి ఎంత మంచి ఫినిషింగ్ ఇచ్చారో, చిన్న చిన్న వైట్ పూసలు ఇచ్చారనమాట.
చుట్టూరా రెడ్ కలర్ వచ్చేసాయి స్టోన్స్. దాని తర్వాత మళ్ళీ వైట్ స్టోన్స్ వచ్చి చిన్న గ్రీన్ స్టోన్ ఇచ్చారనమాట. వెనకాల మెడకి మాత్రం థ్రెడ్ లాంటిది ఇచ్చారు. కావాలంటే చైన్ కూడా వేసుకోవచ్చు. చైన్ బదులు ఇదే బాగుంటుంది. నాకైతే భలే నచ్చింది, నిండు ఉంటుంది గొంతుకి. అండ్ కింద మువ్వల్లాగా వచ్చాయి కదా, సేమ్ అలాంటి మాదిరి చోలే కూడా వచ్చేసాయి అనమాట. చూడండి, సేమ్ అలాగా ఉంది. గ్రీన్ స్టోన్ వచ్చేసి ఎంత క్యూట్గా ఉందో, సూపర్ ఉంది సెట్. చాలా లో ప్రైస్లో, నేనే ఆశ్చర్యపోయాను ఇంత లో ప్రైస్లో ఇంత మంచి సెట్ వచ్చిందంటే. మీకు నచ్చితే మాత్రం పక్కా తీసేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. వెనకాల ఇలాగా బ్రెస్సింగ్ ఇచ్చారనమాట. సేమ్ చోకర్లో ఏముందో డిజైన్ అదే హ్యాంగింగ్స్ కూడా పెట్టేశారు. చాలా చాలా నచ్చింది నాకు. ఒక్కసారి ట్రై చేయండి. డిజైన్ మాత్రం ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారనమాట. నాకైతే భలే నచ్చింది. మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే కొనేసేయండి అండ్ కామెంట్ బాక్స్లో చెప్పండి. బ్రేస్లెట్స్ అనమాట. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, డైలీ పిల్లలకి ఒకటే డిజైన్ చేయించాలంటే కష్టం కదా. వాళ్ళు కూడా డ్రెస్ మీద ఇట్లా వెస్ట్రన్ లుక్స్ అలా వేసుకుంటారు కదా, వాళ్ళకి ఇలా భలే సెట్ అవుతాయి. చూడండి, 2 మోడల్స్ వచ్చాయి. యాక్చువల్లీ 3 వచ్చాయి అనమాట. కొంబోలో తీసుకున్నాను చాలా లో ప్రైస్లో. మా పాప ఆల్రెడీ వాడేసింది అనమాట. అది కూడా చూపిస్తాను, పిక్ పెడతాను చూడండి. మూడు మూడు రకాలుగా వచ్చాయి అనమాట. ఇట్లా చూడండి, హార్ట్ షేప్లో వచ్చి మధ్యలో పల్స్ వచ్చాయి. ఒకటేమో మొత్తం గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. నాకైతే భలే నచ్చింది. మా పాప వాడుతూ ఉందన్నమాట. కాలేజ్కి వెళ్తుంది మా పాప. చాలా బాగుంటుంది. హ్యాండ్కి ఎంత బాగుంది. ఇవాళ రేపు పిల్లలందరూ ఇలా సింపుల్గా వేసుకుంటున్నారు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఈ బ్రేస్లెట్స్. మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. చాలా లో ప్రైస్ కోంబోలో తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ నడుముకి అనమాట చైన్ 1 గ్రామ్ గోల్డ్ చాలా బాగుంది అనమాట. మొత్తం వైట్ స్టోన్స్ వచ్చాయి, బాగా డైమండ్స్ మాదిరి కనిపిస్తుంది. దానికి చైన్ కూడా వచ్చింది. సింపుల్గా ఉందన్నమాట. పిల్లలకి చాలా బాగుంటుంది. వాళ్ళు క్రాప్ డ్రెస్ వేసుకున్న, శారీస్ కట్టుకున్న సింపుల్గా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం పక్కా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మస్ట్ అండ్ షుడ్గా మీరు నచ్చిందా లేదా మాత్రం, ఎలా ఉంది ఏంటి అనేది కూడా నా వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇన్స్టాలో కూడా అకౌంట్ ఉంది, అక్కడ కూడా ఫాలో అయ్యి నాకు సపోర్ట్ చేయండి friends. Thank you so much friends.